Tollywood ఇండస్ట్రీలోని అభిమానులంతా ఎదురుచూస్తున్న సినిమా పేరు ఓజీ. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటిస్తున్న ఓజీ సినిమాపై అభిమానుల్లో ఉన్న క్రేజ్ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ ప్రేక్షకులంతా కూడా ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక తాజాగా సినిమా ట్రైలర్ రాబోతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించేశారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంటే ఆదివారం ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలకు ఓజీ ట్రైలర్ను గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారని మూవీ టీం స్పష్టం చేసింది. ఈ అప్డేట్కు సంబంధించిన ఓ స్టైలిష్ పోస్టర్ను వెలువరించి అభిమానుల ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేశారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్ని ఇప్పటికే స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటిస్తున్న ఈ ఓజీ సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా Tollywood senior hero megastar Chiranjeevi గారు అలాగే రాజమౌళి భారీ ఎంట్రీ ఉన్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు యాక్షన్ ప్యాక్ థ్రిల్లర్గా దర్శకుడు సుజిత్ ఈ సినిమాను రూపొందించగా పవన్ కళ్యాణ్ గారు వింటేజ్ లుక్లో సరికొత్త ఎనర్జీతో కనిపించబోతున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లిమ్స్, టీజర్లు సినిమాపై భారీ అంచనాలు సృష్టించాయి. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా థియేటర్లో రిలీజ్ కానున్న చిత్రంలో బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇకపోతే ప్రియాంక మోహన్ హీరోయిన్గా మెరిసినుంది. సంగీత దర్శకుడు తమన్ సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే.